ఇరాన్ Israel యుద్ధం ఎప్పుడు ఎటువంటి మలుపు తిరుగుతుందో అర్థం కాని ఒక పెద్ద question mark, billion dollars question. కారణం ఏంటంటే ఇద్దరిలో కూడా ఎవరు నిజాలు చెప్పట్లా. ఎందుకంటే ఇద్దరిలో ఎప్పుడు అదొక కామన్ ఫ్యాక్టర్. ఇజ్రాయెల్ అంటుంది కదా, నేను వాళ్ళ అణు కేంద్రాన్ని మొత్తాన్ని తూడ్చివేశాను అంటుంది. దానికి కావాల్సిన మరి ఆ వీడియోస్ కూడా పెడుతున్నారు చాలా దారుణంగా. మరి వీళ్ళేమో ఇరాన్ వాళ్ళు అసలు మాకేం జరగలేదు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పి అక్కడ హ్యాపీ సీన్స్ చూపిస్తున్నారు. ఇలాగా ఎవరికి వాళ్ళు మాకేం జరగలేదు మాకేం జరగలేదు, పక్క వాడికే దెబ్బలు జరుగుతున్నాయి ఈ సందర్భంలో దీని గురించి ఏం చెప్తాం? చెప్పకపోవడం మంచిదేమో. కొద్దిగా క్లారిటీ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఏదైనా సరే దేవుడు వాళ్ళకి మంచి బుద్ధి ఇచ్చి అణ్వస్త్రాల జోలికి వెళ్లకుండా ఈ ప్రపంచాన్ని కాపాడాలని అందరూ కోరుకుందాం. జై హింద్.